హాయ్, హలో, నమస్తే. Welcome to Akhila Sathish Vlogs. ఈరోజు మనం బల్కంపేట ఎల్లమ్మ ఆలయాన్ని సందర్శిస్తున్నాము. బల్కంపేట ఎల్లమ్మని దర్శించుకుంటే అష్టాదశ శక్తి పీఠాలను దర్శించుకున్నంత బలమని చెప్తారు. ముగ్గురమ్మల మూలపుటమ్మ, సృష్టిలోని ఎల్ల జీవులకు అమ్మ ఎల్లమ్మ, చల్లని తల్లి బల్కంపేట ఎల్లమ్మ. ఏడు వందల సంవత్సరాల నాటి సంగతి. అప్పటికి ఇంకా హైదరాబాద్ నగరమే పుట్టలేదని చెప్పాలి. బల్కంపేట అనేది ఒక కుగ్రామం. చుట్టూ పొలాలే. ఓ రైతు తన పొలంలో బావిని తవ్వుతుండగా బండరాయి అడ్డు వచ్చినట్టు అనిపించింది. పరీక్షగా చూస్తే అమ్మవారి ఆకృతి. చేతులెత్తి మొక్కాడు. భక్తితో ఆ విగ్రహాన్ని ఒడ్డుకు చేర్చాలని ప్రయత్నించాడు. కాస్తంతైనా కదలలేదు. ఊర్లోని జనాన్ని తీసుకొచ్చాడు. తలో చేయి వేశారు. అయినా కానీ లాభం లేదు. శివసత్తులను పిలిపించాడు. శివసత్తులంటే పరమశివుని ఆరాధనులు. శైవ సాంప్రదాయంలో వీళ్లకు చాలా ప్రాధాన్యం ఉంది. ఇక్కడి నుండి పూజలు అందుకోవాలన్నది అమ్మవారి అభీష్టం కావచ్చు. దైవ నిర్ణయం కాదనడానికి మనం ఎవరం? అసలు సలహా ఇచ్చారు శివసత్తులు. అమ్మవారిని రేణుకాంబగా గుర్తించింది వీళ్లే. మూల విరాట్టు బావి లోపల ఉండడంతో భక్తజనం ఒడ్డున నిలబడి పూజలు చేసేవారు. కొంతకాలానికి రేణుకా ఎల్లమ్మ మహిమలు చుట్టుపక్కల ప్రాంతాలకు విస్తరించాయి. ఓ చిన్న ఆలయం వెలిసింది. రాజా శివరాజ్ బహద్దూర్ అనే సంస్థానాధీశుడు హయాంలో ఈ ప్రాంతాన్ని బెహ్లూల్ ఖాన్ అని కూడా పిలిచేవారని చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. బెహ్లూల్ ఖాన్ ఈ ప్రాంతానికి జుబేదారో, రాజాపతియో అయ్యుంటాడు. ఆ పేరు కాస్త బల్కంపేటగా మారింది. ఎల్లమ్మ తల్లి బల్కంపేట ఎల్లమ్మగా సుప్రసిద్ధురాలు అయ్యింది. అమ్మవారి స్వయంభూమూర్తి శిరస్సు భాగం నుండి నిత్యం జలధార ప్రవహిస్తుంది. ఆ పవిత్ర జలాన్ని భక్తజనం మహాతీర్థంగా స్వీకరిస్తారు. ఆ నీటితో ఇళ్లను శుద్ధి చేసుకుంటే భూత, ప్రేత, పిశాచ దుష్టశక్తులు పారిపోతాయని ఓ నమ్మకం. స్నానం చేసే నీటిలో కలుపుకుంటే గజ్జి, తామర మొదలైన శరీర రుగ్మతలు తొలగిపోతాయని బలమైన విశ్వాసం. నీటిలో కొలువైన దేవత కాబట్టి ఆ తల్లిని జలదుర్గగా ఆరాధిస్తున్నారు. హైదరాబాద్ వాసీలకు అమ్మ ఒక వరం అని చెప్పాలి. ఇంతకీ నేను కూడా ఈ టెంపుల్ని రెండవసారి అండి దర్శనం చేసుకోవడం. నాకు కూడా అమ్మ వరం ఇచ్చింది. అందుకే నేను వెళ్ళి ఒడి బియ్యం, చీర, గాజులు సమర్పించాను.